ఏమైంది? అమ్మవారి దగ్గర గెలుచుకున్నటువంటి ఆ స్థితి అయ్యవారిని తొందరగా మీకు ఆనుకూల్యం జరిగేటట్టు చేస్తుంది. అమ్మవారి దగ్గర చెడ్డ పేరు తెచ్చుకుని అయ్యగారి మనసు గెలుచుకోవడం చాలా కష్టం. కానీ పార్వతీ పరమేశ్వరుల కుటుంబం దీనికి భిన్నంగా ఉంటుంది. మీరు ఆలోచించండి ఎప్పుడైనా. అసలు ఆ శివతత్వమే గమ్మత్తండి. ఈయన ఇద్దరినీ ఎక్కించుకుంటాడు నందీశ్వరుడు. కానీ ఎప్పుడు ఎక్కడ కూర్చుంటాడంటే శివలింగానికి ఎదురుగుండా కూర్చుంటాడు, ఇలా శివుణ్ణి చూస్తూ. ఎవరికి నువ్వు వాహనుడవు అన్నారనుకోండి, నేను శివవాహనాన్ని అంటాడు. అంతగా మీరు రెట్టించారనుకోండి, అబ్బాయి ఇద్దరికి భేదమే ఉందంటాడు. అక్కడ వరకు మంచిదే. ఇంకా రెండో ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఈ ఆనంద తాండవం చూసేటటువంటి స్థాయి పొందిన వాళ్ళు. రెండో ఆయన భృంగి. ఈయన చాలా విచిత్రమైన వ్యక్తి. అసలు ఆయనకు ఆ పేరెందుకు వచ్చింది? ఆయన శంకరుడి దగ్గర ఉపాసన చేసి అన్నాడు, నేను నీకొక్కడికే నమస్కారం పెడతాను, నేను ఎప్పుడూ అమ్మవారికి నమస్కారం పెట్టను, ఇది నేను నాకున్నటువంటి లక్షణం, నాకు ఆ ఆడవాళ్ళంటే ఇష్టం ఉండదు, నీ పెట్టను ఆడవాళ్ళకి దండం అన్నాడు. అంటే శంకరుడు అన్నాడు, అలా అంటే ఏమనాలండి, ఏమిటో లేని పని గొడవలు పెట్టేటట్టున్నావు, ఆ పిచ్చేమిటి, రెండూ కలిసే ఉంటాయనాలి. ఆయన అన్నాడు, ఆయన భోళా శంకరుడు, పోన్లే చాలా సంతోషం, నాకు దండం పెట్టాలనుకుంటున్నావు కదా పెట్టుకో అన్నాడు. అమ్మవారికి కోపం వచ్చింది, ఏమిటండి మీరు ఆ వరం ఇవ్వడం, మీకు ఒక్కడికి దండం పెడతాడా, నాకు పెట్టడా, ఎలా పెడతాడో చూస్తానంది. ఏం చేస్తావన్నాడు. కూర్చోండి వెళ్ళి చేస్తాను, ఏం చేస్తాను అంది. వెళ్ళి కూర్చున్నాడు శంకరుడు. నాకు వరం ఉంది కదా అని ఆవిడ అర్ధనారీశ్వర తత్వంలో సగానికి వచ్చేసింది. ఇప్పుడు ప్రదక్షిణం చేసి నమస్కారం పెట్టి చూస్తాను, వామార్ధ భాగం నాది, కుడిపక్క ఆయింది, ఎలా ప్రదక్షిణ చేస్తావు చెయ్యంది. భృంగి చూశాడు. చూసి ఆయన వెంటనే ఒక తేనెటీగ అయిపోయి ఇలా తిరిగి వచ్చి శంకరుడి వెనక నుంచి ఖచ్చితంగా పార్వతీదేవి శరీరం ఎక్కడ ప్రారంభం అవుతుందో అక్కడ ఒక కన్నం పెట్టి అందులోంచి తిరిగాడు. ఆ కన్నంలోంచి ప్రదక్షిణం చేసి పార్వతీదేవిని వదిలేశాడు ఆయన. వదిలేస్తే అమ్మవారు అసలు ఎరుపు మరింత ఎరుపెక్కింది. కానీ శంకరుడు సముదాయించి అన్నాడు, అలా కోప్పడకు, ఇలా భక్తి ఉండి ఇలా ఉన్నటువంటి వాళ్ళకే పాఠం చెప్పాలి అని. తర్వాత ఏదో చాలా పెద్ద వ్యవహారం ఒకటి జరిగింది, ఓదార్చాడు. తర్వాత భృంగి ఇద్దరికీ భక్తుడయ్యాడు. ఈ భృంగి ఒకడు చూస్తూ ఉంటాడు ఈ తాండవాన్ని. నంది, భృంగి, తర్వాత పతంజలి. పతంజలి ఆదిశేషుని యొక్క అవతారం. నేను ఎక్కడో ఈ ఉపన్యాసాల్లోనే ప్రస్తావన చేసినట్టు గుర్తు. పతంజలి ఆదిశేషుడి అవతారం కాబట్టి తల పావుగా ఉంటుంది, తల మనుష్యుడిగా ఉంటుంది, మిగిలినటువంటి శరీరం పావుగా ఉంటుంది. వ్యాఘ్రపాదుడు తలకాయ మనుష్యుడిది ఉంటుంది, కింద పాదాలు అవి అన్నీ పెద్ద పులి ఉంటాయి. ఈ నలుగురు నిలబడి ఈ ఆనంద తాండవాన్ని చూస్తూ ఉంటారు. చూస్తున్నప్పుడు ఈ తాండవంలో ఎవరుంటారు? అందరూ ఉంటారు. 33 కోట్ల మంది దేవతలు అక్కడే ఉంటారు. ఉండి ఏం చేస్తారు? వాళ్ళు చూడ్డానికి పనికిరారు. వాళ్ళందరూ ఈ తాండవానికో పని చేస్తుంటారు.
చతుర్ముఖ బ్రహ్మగారు, శ్రీ మహావిష్ణువు వీళ్ళు మధ్యలో వాయిస్తూ ఉంటారు. ఎవరికి తోచినటువంటి ఆ శబ్దాన్ని, ఎవరికి తోచినటువంటి అక్కడ వాయించవలసినటువంటి వాద్య విశేషాన్ని వాళ్ళు వాయిస్తూ ఉంటారు. ఇలా వాయిస్తుంటే ఒకసారి అన్నారట, ఒక చిన్న కనుగీటు ఎగిరిందిట. ఏమని? మేమందరం చక్కగా ఆ నాట్యం చూస్తూ తబలాలు వాయిస్తూ సన్నాయి ఊత్తూ రకరకాలైనటువంటి ధ్వనులు చేస్తూ తాళాలు వేస్తూ అందులో మేము సహకరిస్తూ ఉంటాం, మీరు ఇలా నించుంటారన్నారట. అలా అంటే నందీశ్వరుడు ఊరుకున్నాడు, ఎందుకో భృంగి ఊరుకున్నారు, వ్యాఘ్రపాదుడు ఊరుకున్నాడు, ఆదిశేషుడు అంశ కదండి, పతంజలి ఊరుకోలేదు. ఆయన అన్నాడు, ఏమిటి మీ గొప్ప, మీరు ఇలా తాండవాన్ని చూశారో మైమరచిపోతారు, అటువంటి తాండవం శంకరుడి తాండవం అంటే. కాబట్టి ఇక్కడ మధ్యలో సరిగ్గా పడదు, పడకుండా వాద్యం తప్పిందో ఆయన ఊరుకోడు. కాబట్టి మీరు పూర్తిగా ఎప్పుడైనా అనుభవించారా ఈశ్వరుడి ఆనంద తాండవాన్ని? మీరు ఎప్పుడూ అనుభవించలేదు. మీరు ఇలా వాయిస్తూనో ఊత్తూనో ఏదో లేకపోతే తాళం వేస్తూనో మీరున్నారు. నా అదృష్టం ఏమిటో తెలుసా, నేను కేవలం ఇలా చూడ్డం కాదు, మీరు వాయిస్తున్న వాటిని వింటుంటాను, చూడడం చూస్తుంటాను, రెండిటిని రెండు ఇంద్రియాలతో చేయను. కన్ను చెవు కూడా నాకు పనిచేయక్కర్లా. పాముకి కంటి శక్తి చెవి శక్తి రెండిటిలో ఏదో ఒక ఇంద్రియంలోకి వచ్చేస్తుంది. కాబట్టి నేను కంటితోనే వింటూ కంటితోనే చూస్తూ ఆనంద తాండవాన్ని అనుభవిస్తాను. నేనంత గొప్పవాణ్ణి. నేను అనుభవించినట్టు మీరు ఎవరు అనుభవించారు ఆనంద తాండవం? మీరు అనుభవించలేరు అసలు. కాబట్టి నేనేదో తలకాయ మనుష్యుడిది పాము కింద శరీరం ఉందని కదా మీరు అనుకుంటున్నారు. మీకు చేతులతో ఏదో చేస్తున్నారు, ఏదో రకరకాల వాయిద్యాలు వేస్తున్నారని కదా గొప్పకపోతున్నారు. నాకు ఆ కాళ్ళు చేతులు లేకపోవచ్చు. కాళ్ళు చేతులు లేకపోయినా నేను పరమశివుడి యొక్క ఆనంద తాండవాన్ని ఎంత అనుభవించానో చెప్పడానికి కాళ్ళు చేతులు లేని శ్లోకాలు చెప్తానన్నాడు ఆయన. ఇదేమిటి కాళ్ళు చేతులు లేని శ్లోకాలు ఏమిటన్నారు? చేతులంటే పైకి ఉంటాయి కదండి, అందుకని ఔత్వం ఐత్వం ఇలాంటివన్నీ చేతులు. కాళ్ళంటే కిందకుంటాయి పొడుగ్గా, అందుకని కింద వేసేటటువంటి ఒత్తులు దీర్ఘాలు, కింద వేసేటటువంటి ఒత్తులు, లేకపోతే ఇలా వేసేటటువంటి ఇంకొక అక్షరానికి సంబంధించినటువంటి దా కింద రా, అలాంటివి అవసరం ఎక్కువ లేకుండా నేను కాళ్ళు చేతులు లేని కవిత్వం చెప్తాను. శంకరుడు యొక్క తాండవం ఎలా ఉంటుందో నేను అనుభవించాను, మీరు చూడండి అన్నాడు. కాబట్టి చిత్రం ఏమిటంటే అసలు మీకు దీర్ఘం కనపడదు అందులో. ఒక్క దీర్ఘాక్షర ప్రయోగం లేకుండా ఆయన ఆనంద తాండవం మీద చేశారండి శ్లోకాలు. మీరు ఎప్పుడైనా ఆ అవకాశం వచ్చినప్పుడు ఒక్కసారి అనుభవించండి ఆ శ్లోకాల్ని. చిత్రం ఏమిటంటే ఆయన అనుభవం ఎటువంటిదంటే, ఆయన ఆ శ్లోకాన్ని చదువుతున్నప్పుడు శివుడి యొక్క తాండవం ఆ శబ్దాల్లోకి వచ్చింది, దీర్ఘాక్షరం లేకుండా.
అనంత నవరత్న విలసత్ కటక కిక్కిని ఝలం ఝల ఝలం ఝలరవం ముకుంద విధిహస్త గత మర్దన లయధ్వని ధిమి ధిమిత నర్తన పదం శకుంతరద బర్హి నంది ముఖదంతి ముఖ భృంగిరిటి సంఘ నికటం సనంద సనక ప్రముఖ వందిత పదం పర చిదంబర నటం హృది భజ. ఎక్కడా దీర్ఘం వాళ్ళేదాయన, ఒక్క దీర్ఘాక్షరం లేకుండా శివతాండవం ఎలా ఉంటుందో అటువంటి శబ్దాలు అందులోకి వచ్చేటట్టుగా ఆయన శ్లోకాలు చెప్పారు. అందులోంచి అక్షర సముదాయం అంతా అందులోంచి పుట్టింది. ఆ ధ్వని చేసినప్పుడు అందులోంచి మొదట శబ్దం వచ్చింది. ఆ శబ్దము ఆకాశ గుణకమైంది. ఆకాశాద్వాయు వాయోరగ్ని అని సృష్టి అక్కడ ప్రారంభమైంది. కాబట్టి ఇప్పుడు ఈ ఢమరుకలోంచి వచ్చినటువంటి దాంట్లోంచే అక్షరములన్నీ పుట్టాయి. ఈ అక్షరముల చేత మాత్రమే వాంగ్మయమంతా తయారైంది. ఆ మొదలుకొని క్ష వరకు అక్షరాలన్నీ ఉన్నాయి. మీరు ఎంత వాంగ్మయం చెప్పండి, ఈ ఆ పక్కన తా చేరిస్తే అత్త, మా పక్కన మా చేరిస్తే మామ, ఏదో రా పక్కన మా చేరిస్తే రామ, ఆ అక్షరాలనే మార్చాలి. ఎన్ని పుస్తకాలు రానివ్వండి, ఎంత వాంగ్మయం రానివ్వండి, ఎందులోంచి వచ్చాయి? అకారాది క్షకార పర్యంతము వరకు వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఈ సమస్త లోకమునకు అసలు వాంగ్మయం ఇచ్చినటువంటి ప్రభు ఎవరు? మీరు నేను ఇవాళ మనలో ఉన్న భాషను వ్యక్తీకరిస్తున్నామంటే అక్షరములను ఇచ్చిన వాడెవరు? శబ్దములు లోకమునందు మొట్టమొదట జనింపచేసిన వాడెవరు? అసలు ఈ లోకమునందు సృష్టి ప్రారంభమవడానికి కారణమెవరు? పరమశివుడు. కాబట్టి ఇప్పుడు ఆయన ఢమరుక యొక్క కదలిక చేత ఇన్ని రకాలైనటువంటి సృష్టి ప్రారంభమైంది. కాబట్టి ఆ చేతిలో ఉన్నటువంటి ఢమరుక కారణంగా ఇన్ని సృష్టికర్త అంది. ఇది ఆనందతాండవమూర్తి యొక్క గొప్పతనం. మీరు చిట్ట చివరి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ దేని కొరకు చేశాడు అంటే నేనేదో సృష్టి చేద్దామని చేయలేదు. ఆయన పరమానందంతో ఉన్నాడు. ఆ పరమానంద సమయమునందు ఆ కదలికలో ఇవన్నీ వచ్చేస్తున్నాయి. తనంత తాను ఒక్క చోట కూర్చుండిపోయాడు అనుకోండి, మళ్ళీ తనలో తాను రమిస్తూ ఆత్మస్వరూపిగా నిలబడిపోతాడు, ఇంకా లోకం ఉండదు. మీరు ఒక్కటి ఆలోచించండి, ఇప్పుడు టైము ఏదో 7:10, 7:15 అయ్యి ఉండొచ్చు. ఈ 7:10 టైంలో ఎంత మందో లోకంలో నాకు కొడుకు పుట్టాడు లేకపోతే నాకు కూతురు పుట్టిందని ఈ టైం నోట్ చేసుకుంటున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు మనుష్యుల్లో.
ఓ పిల్లాడో పిల్లో పుట్టారని. ఈ క్షణంలో అయిపోయింది, నేను చెప్పిన క్షణం దాటిపోయింది. ఆ క్షణంలో ఎంత జీవరాశి పుట్టిందో, ఎన్ని చీమలు పుట్టాయో, ఎన్ని ఈగలు పుట్టాయో, ఎన్ని సూక్ష్మాంగ జీవులు పుట్టాయో, ఎన్ని చోట్ల ఎక్కడెక్కడ ఎన్ని ప్రాణులు పుట్టాయో. ఈ కదలిక ఉందే, కదలిక అంటే సృష్టి కదలిక. కొత్తగా కొన్ని ప్రాణులు లోకంలోకి వచ్చాయి. ఈ లోకంలోకి కొత్తగా ప్రాణులు రావడం అనేటటువంటి ఈ సమస్త కదలికకి డమరుక సంకేతం. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయనడానికి కారణమేమి? ఆయన కదలిక, ఆయన సృష్టిస్తున్నాడు. ఆగిపోయి ఇలా కూర్చున్నాడా అంతే, అన్ని లయమైపోతాయి. కాబట్టి ఈశ్వరుడి యొక్క కదలికకి నర్తనమని పేరు. ఇది ఆనంద తాండవము. కాబట్టి సృష్టి జరుగుతుంటే మీకు అందులో ఏది కనపడుతుండాలి? ఈశ్వరుడికి ఢమరుక కనపడుతుండాలి. కాదు, ఇంకొక రహస్యం ఉంది. మీరు ఒక వాక్యాన్ని చెప్పేటప్పుడు ఆ వాక్యము పొందికగా ఉండాలి. పొందికగా లేని వాక్యం మాట్లాడారనుకోండి, ఈ క్షణమునందు ఈ లోకములో ఎంతో సృష్టి జరిగినది అని నేను చెప్పబోయి సృష్టి జరిగినటువంటి ఈ సమయమునందు లోకము అన్నాను అనుకోండి, మీకు ఇప్పుడు ఏమైనా అర్థమైందని చెప్పింది? అర్థం అవదు. వాక్యమునందు అవే మాటలు ఉండొచ్చు. ఈ మాటల్ని మీరు ఇటు మాటలు అటు, అటు మాటలు ఇటు వేశారనుకోండి, మీకు ఆ వాక్యం అర్థం కాదు. అర్థం కాక ఏంటంటారంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు సరిగ్గా మాట్లాడండి అంటారు. మీకు విసుగు వస్తుంది వెంటనే నాలుగు మాటలు అలా అన్నాక. అన్న తర్వాత మీరు మళ్ళీ వాక్యాన్ని కొంచెం సర్దారనుకోండి, ఏమిటా మాట్లాడడం, అదే మాట్లాడే తీరు. అలా మాట్లాడరు. ఈ క్షణమునందే లోకమునందు ఎంతో సృష్టి జరిగి ఉండెను అనాలి నువ్వు. ఏమిటా జిగిబిగి వాక్యాలు, నీకు మాట్లాడడం రాదా అంటారు. మాట్లాడడమునందు పొందిక లేకపోతే మాటలుండి ప్రయోజనం ఎక్కడుంది నాకు చెప్పండి? ఎక్కడుంది ప్రయోజనం అసలు? మీకు లేదు. భావాలు అందవు. ఎంత ఫ్రీ టాక్ టైం ఇచ్చినా గంట సేపు అవతలవాడు మాట్లాడినా యువతలవాడికి వాడు ఏం మాట్లాడాడో అర్థం కాదు. కాబట్టి మాటలు ఒక్కటి ఉంటే సరిపోతుందా? సరిపోదు. మాటలను పొందికగా ఎలా పెట్టి వాక్యము చేత మీ భావమును అవతల వారికి తెలియచెయ్యాలి అనే ప్రక్రియ కూడా మీకు నిర్దేశింపబడాలి. ఈ నిర్దేశింపబడడానికి హేతువునకే వ్యాకరణమని పేరు. ఈ వ్యాకరణము లేదనుకోండి, వాక్యములు పొందికగా పడ్డం చేత కాదు. అవతల వాళ్ళకి బాగా అర్థమయ్యేటట్టుగా వాక్య నిర్మాణము చేయగలిగినటువంటి ప్రతిభకు వ్యాకరణమని పేరు. అంతే వ్యాకరణం అంటే. ఇప్పుడు ఈ వ్యాకరణము దానికి ఉపకారి. ఈ వ్యాకరణం ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన ఇలా కదిపినప్పుడు 14 మాహేశ్వర సూత్రములలోంచి సమస్త వ్యాకరణములు ఉద్భవించాయి. ఈ వ్యాకరణానికే పతంజలి మహాభాష్యం చేశారు. అందుకే వ్యాకరణమన్నది చాలా గొప్పది కనుక పూర్వకాలంలో వ్యాకరణం ఉపనయనం జరగకపోతే వ్యాకరణం నేర్పేవారు కాదు.
వ్యాకరణం నేర్పాలంటే ఎక్కడ పడితే అక్కడ కూర్చోపెట్టి వ్యాకరణం చెప్పేవారు కాదు. శివాలయంలో వ్యాకరణ మంటపము అని ఒక మంటపం ఉండేది. గురువుగారు స్నానం చేసి మడిబట్ట కట్టుకుని వ్యాకరణ మంటపంలోకి వచ్చి కూర్చునేవారు. శిష్యులందరూ స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని వచ్చి కూర్చుంటే గురువుగారు అప్పుడు వ్యాకరణం చెప్పేవారు, లేకపోతే వ్యాకరణం చెప్పేవారు కాదు. కాబట్టి వ్యాకరణమును ఎంత గొప్పదిగా, వ్యాకరణం అనగా గ్రామర్, కాబట్టి ఎంత పవిత్రతనిచ్చిందో చూడండి మన దేశం. వాక్య నిర్మాణం అన్నది మనుష్యుడికి ఒక్కడికే ఉన్న లక్షణము కనుక ఎంత అందంగా అది నేర్చుకోవాలో, ఎంత పవిత్రమైన ఈశ్వర విభూతిగా దాన్ని తెలుసుకోవాలో, అది తెలుసుకున్నవాడు ఈశ్వర విభూతి చేత నేను తరించిపోయానని ఎంత ఋషితుల్యమైన జీవితాన్ని గడపవలసి ఉంటుందో మనకు ఆ వ్యాకరణం నేర్పింది. కాబట్టి ఇన్ని ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆయన చేతి ఢమరుకలోంచి వస్తున్నాయి. ఇప్పుడు మీరు ఆనంద తాండవమూర్తి చేతిలో ఉన్నటువంటి ఢమరుకని చూశారనుకోండి, మీకేమి తెలుస్తుంది? సృష్టి జరుగుతోందని తెలుస్తుంది. మీరు ఇంకొకటి గమనించండి, ఈ ఢమరుక ఎడం పక్కన ఉండకూడదా, కుడి పక్కనే ఉండాల? మీరు ఆలోచించండి. పూజ చేసుకునేటప్పుడు ఒక నియమం ఉంది. ఏమా నియమం అంటే, గృహస్థుకి పూజ చేసేటప్పుడు వాడబడేటటువంటి సమస్త పదార్థములు కుడి చేతి పక్కనే ఉండాలి. అవి కూడా ఎలా ఉండాలంటే, పెద్ద పెద్ద పీఠాధిపతులు, గురువులు ఇటువంటి వాళ్ళు చేస్తే శిష్యులకి తెలియాలి గురువుగారు చేసే పూజ. ఏ మంత్రం తర్వాత ఏ మంత్రం వస్తుందో ఆ మంత్రానికి గురువుగారు ఏ ఉపచారం చేస్తారో శిష్యులకు తెలుసు. కాబట్టి వరస క్రమంలో అందించేస్తారు వాటిని. అలా అందిస్తారు. తానే పూజ చేస్తుంటే ఏ పదార్థము తర్వాత ఏ పదార్థము వాడుకుంటాడో ఆ అమరికలో కుడి చేతి పక్కన పదార్థాలన్నీ ఉండాలి. తను అభిషేకం ప్రారంభం చేశాడనుకోండి, ఒక్క నమక చమకాలు చెప్తూ దాని మీద మనస్సుండిపోయి నమస్తే రుద్రమంజవ ఉతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః అని తను చక్కగా రుద్రం చెప్తుంటే చెయ్యి ఇలా పెట్టేటప్పటికే పాలు రావాలి. పాలతో అభిషేకం చేసేస్తే అక్కడ పెట్టగానే మళ్ళీ శుద్ధ జలపాత్ర, అందులో గ్లాస్ ఇలా ముంచి తీసి జలపాత్రలోంచి చేసేయాలి. మళ్ళీ దాన్ని అటు పక్కన పెట్టేసి మళ్ళీ దాని వెనకాతల తర్వాత చేయవలసిన పదార్థం సిద్ధంగా ఉండాలి. ఇవన్నీ కుడి చేతి పక్క నుంచి తీయవలసినట్టుగా ఉండాలి. ఓ కర్పూర హారతికి కర్పూరం కాని ఏదైతే మీకు జీవితంలో పవిత్రతని, ఉద్ధరణని, ఆనందాన్ని, సుఖాన్ని కలిగిస్తుందని నమ్మకంతో మీరు ప్రారంభం చేసి చేస్తున్నారో అది మంగళ కార్యము కనుక మీరు కుడి చేతి వైపు పెట్టి కుడి చేతితో తీసి ప్రారంభం చేస్తారు. అందుకే మన వాళ్ళు చూడండి, ఎడం చేత్తో ఏదైనా ఇస్తే దూష్యం అంటారు. ఎందుకు ఇచ్చావు అలాగా, ఏమిటి అపసంతి పనులు అంటారు. కాబట్టి కుడి చేతితో చేస్తారు.
ఢమరుక కుడి చేతి వైపు ఉండడంలో మీకు ఒక గొప్ప రహస్యం తెలుస్తుంది. సృష్టి యందు ఆనందం ఉన్నది కదండి. సృష్టి ప్రీసపోజెస్ ఆనంద. మీకు తెలిసి కానీ తెలియక కానీ ప్రపంచములో ఏ జీవి యందు సృష్టి కార్యము జరిగినా దాని యొక్క బాహ్యమునందు దాని వలన జరిగేటటువంటి ఫలితము ఆనందము. కానీ దీన్ని శాస్త్రం చాలా గమ్మత్తుగా మాట్లాడింది. కొంచెం ఇలాంటివి వేదికల మీద ఎలా చెప్పాలో అయోమయంగా ఉంటుంది. త్యాగాయ సంభృతార్థానాం సత్యాయ మితభాషిణాం యశసే విజిగీషూణాం ప్రజాయై గృహమేధినాం అంటారు. తత్వజ్ఞుడు భోగాన్ని సృష్టిని వేరు చేస్తాడు. భోగం ఎంతవరకంటే ఆనందము బిడ్డలు కలిగేంతవరకే, తర్వాత ఇంకా భోగలాలసత వైపుకు వెళ్ళడు. జ్ఞానాభిలాషి వైరాగ్యమును పొందడానికి ఈ సుఖము సుఖమా, దీనిని నిరంతరం ఎలా అవుతుందని తాను ఆనందమును పొందేటటువంటి ప్రయత్నం చేస్తాడు. ఎప్పుడూ ఆనందంలో ఉండడం ఎలా, ఆత్మాభిలాషి అవుతాడు. కాబట్టి కుడి చేతి వైపే ఢమరుక ఉండాలి. ఇది సృష్టి కార్యము, మంగళప్రదము. లోకమంతా సృష్టింపబడుతోంది, ఇది ప్రారంభం కనుక కుడి చేతి వైపు ఢమరుక ఉంటుంది. ఒక్క ఆనంద తాండవమూర్తిని చూస్తే మీకు ఎన్ని రహస్యాలు గోచరిస్తాయి చూడండి. ఇప్పుడు ఎడం చేతి వైపు ఏముంది? అగ్నిహోత్రం ఉంది. ఈ అగ్నిహోత్రం దేనికి గుర్తు? మీకు మొన్నటి రోజున నేను భస్మ గురించి చెప్పాను. అన్ని వస్తువులు చివరికి ఏమైపోతాయి? భస్మయే అయిపోతాయి. భస్మ ఏమవుతుంది? ఇంకేమవదు. కాబట్టి ఇవాళ ఇక్కడ పుట్టింది, ఇది చివరికి ఏమవుతుంది? భస్మయే అవుతుంది. కాలముల్లో వచ్చింది, డేట్ ఆఫ్ బర్త్ ఉంది కాబట్టి ఇదేమవుతుంది? ఒకనాడు భస్మ అయిపోతుంది, బూడిదైపోతుంది. ఒక చెట్టు పుట్టింది ఏమైపోతుంది? భస్మ అయిపోతుంది. ఒక జంతువు పుట్టింది ఏమైపోతుంది? భస్మ అయిపోతుంది. ఒక మనిషి పుట్టాడు ఏమైపోతాడు? భస్మ అయిపోతాడు. ఇది లోపల బాగా నిలబడింది అనుకోండి, తప్పు పనులు చేయడానికి ఇష్టపడ్డాడు. ఎందుకు? ఏం చేస్తావు? ఆఖరికి నువ్వు అయిపోయేది ఇంత బూడిద. దీనికోసం ఎందుకంత వెంపర్లాట? నువ్వు పట్టుకెళ్ళడానికి వేరే జీవుడు పట్టుకెళ్ళవలసిన పాపపుణ్యాలున్నాయి. చేసిన కర్తృత్వము దాంట్లో పడిపోతుంది. ఎందుకు అనవసరంగా అవన్నీ? వాటి జోలికి వెళ్ళకంటాడు. మాట మారిపోతుంది, ప్రవర్తన మారిపోతుంది, చేసే కర్మ మారిపోతుంది. ఎప్పుడు మారిపోతుంది? ఏది కాలములో వచ్చినదో అది కాలమునందు ఉండదో అని మీకు అర్థమైపోతే మీ నడువడి యందు మార్పు వచ్చేస్తుంది. ఇది ఎప్పుడూ ఉండిపోతుంది అనుకున్నాడు అనుకోండి, ఏదైనా చెయ్యొచ్చు. ఎందుకు చెయ్యొచ్చు? ఇది ఉంటుంది, దీన్ని ఎవడేం చేస్తాడు అని. కానీ ఇది వికారములు పొందుతోంది. బాల్యాదిశ్యపి జాగ్రదాదిషు తథా సర్వాస్వవస్థాస్యపి వ్యావృత్తాస్వనువర్తమానమహమిత్యంతఃస్ఫురంతం సదా అంటారు శంకరాచార్యులు వారు దక్షిణామూర్తి స్తోత్రంలో. అవస్థల రూపంలో ఇది మారిపోతోంది.
పుట్టినప్పుడు ఇంతుంది మా అమ్మ ఒళ్ళో, ఇది మెల్లిమెల్లిగా పాకింది, ఇది నిలబడింది. మా అమ్మ ఇలా చెయ్యిస్తే మా అమ్మ చిటికిన వేలు పట్టుకుని నడిచింది, మా నాన్నగారి చిటికిన వేలు పట్టుకుని నడిచింది. ఆ తరువాత మా నాన్నగారు ఇలా ఎత్తుకుంటే, అంత పొడుగ్గా ఉన్న నాన్నగారు ఎత్తుకుంటే ఏరియల్ వ్యూలో చూసినట్టు లోకాన్ని చూస్తూ సంతోషించేది. ఆ తర్వాత ఇదే నడవడం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఇది దినదిన ప్రవర్ధమానమైంది. ఇప్పుడు ఇదే దాని బిడ్డల్ని ఎత్తుకుంటుంది. ఇప్పుడు ఇది అంత పొడుగైంది. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇది తరిగిపోతుంది, ఇది జర్జరీభూతం అయిపోతుంది, ఇది ముడతలు పడిపోతుంది, ఇది ఇంత ధాటిగా మాట్లాడలేదు, ఇది క్రమక్రమంగా క్షీణించిపోయి ఇది నేను తినలేను అంటుంది, దంతపుష్టి లేదు అంటుంది, అని ఇది నాకు జీర్ణం అవ్వట్లేదు అంటుంది. కొన్నాళ్ళకి ఇది లేని స్థితి వచ్చేస్తుంది. అంటే ఏది శాశ్వతమో తెలిపోతుంది, తొడుక్కున్నది వెళ్ళిపోయింది, తొడగబడినది చివరి స్థితికి బూదిగా మారిపోయింది. ఎవరు దీనికి నమస్కరించారో వారందరూ వచ్చి నమస్కారం చేసి దీన్ని తీసుకెళ్లి గౌరవంగా బూది చేసేస్తారు. కాబట్టి చిట్ట చివరికి ఏమవుతోంది? ఇదంతా బూది అయిపోతోంది. ఎవరు ఈ ఢమరుకతో సృష్టిస్తున్నాడో వాడే దీనిలోకి లోకాన్నంతటినీ లయం చేస్తున్నాడు. ఈ రెంటికి మధ్యలో ఏముంది? కొన్నాళ్ళు ఖాళీ ఉంది. ఇది బ్రతుకు, భవతి, ఉన్నావు అన్నటువంటి విశేషం. డేట్ ఆఫ్ బర్త్కి డేట్ ఆఫ్ డెత్కి మధ్యలో ఉన్నటువంటి టైం.